పక్షి బ్రతుకున్నంత కాలం చీమలు తింటుంది. అదే పక్షి చనిపోయాక ఆ చీమలకి పక్షి ఆహారం అవుతుంది. ఇది పక్షి గొప్పతనము, చీమల గొప్పతనము కాదు, కాలం గొప్పతనం. కాలము ప్రతి ఒక్కళ్ళకి ఒక అవకాశాన్ని అయితే ఖచ్చితంగా ఇస్తుంది. మన టైం వచ్చేంత వరకు వెయిట్ చేయాల్సిందే. ఏమంటావు?
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గణిని pgtakes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్, మనం లైఫ్ మొత్తం చాలా చాలా బాగా ఎంతో సంతోషంగా హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలంటే ఒక 5 విషయాల్ని లేదంటే ఈ 5 రకాల మనుషుల్ని ఎంత దూరం పెట్టి వీలైతే నెట్టేయడం, డెస్ట్రాయ్ చేసి పారేసామనుకోండి, మనం అంత హ్యాపీగా ఉండొచ్చు అనమాట. సో దాని డీటెయిల్స్ అంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ముందు ఒక చిన్న మాట, నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి అబ్బా. సో ఇది వేళ వచ్చి గోల్డ్ సేవింగు, మనీ సేవింగు నేను చెప్పట్లా, మన లైఫ్ ఎంత హ్యాపీగా ఉండాలని మనం కోరుకుంటున్నామో, మనం చాలా చాలా బాగుండాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటాం. ప్రతి వ్యక్తి ఎలా ఆలోచిస్తే లైఫ్ అలా ఉంటుందంట. ఈవెన్ మనం పాజిటివ్గా తీసుకుంటే పాజిటివ్గాను, నెగిటివ్గా తీసుకుంటే నెగిటివ్గాను. అదే కాకుండా కొంతమంది మనుషులు ఉంటారు, వాళ్ళ మైండ్ సెట్స్ ఎలా ఉంటాయి అనేది వన్ బై వన్ ఒక 5 రకాలుగా చెప్తున్నాను. ఈ 5 రకాల వ్యక్తుల్ని మనం ఎంత దూరం పెట్టేస్తామంటే మన లైఫ్ అంత పీస్ఫుల్గా, అంత హ్యాపీగా, అంత సంతోషంగా ఉంటుందని నేనైతే చెప్తాను. సో పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఒక స్టోరీగా చెప్దాం అనుకున్నాను, కాకపోతే బాగా లెంత్ అయిపోతుంది, మన వాళ్ళు కొంచెం డిస్టర్బ్గా ఫీల్ అవుతున్నారు. ఒక విలేజ్లో ఒక ఉమ్మడి కుటుంబం ఉండిందంట. సో ఆ ఉమ్మడి కుటుంబంలో ఈ 5 రకాల మనస్తత్వాలు కలిగినటువంటి మనుషులు ఇంట్లో ఉండేటువంటి కొంచెం అమాయకంగా ఉండేటువంటి వ్యక్తుల్ని ఎలా పీక్కొని తిన్నారు. హయ్యర్ మోస్ట్ ఎలా ఉంటుందంటే ఉమ్మడి కుటుంబాల్లో పనిచేసే వాళ్ళు కొందరైతే వాళ్ళపైన అజమాయిషీ జలాయిస్తా అస్సలు ఆధిపత్యం చలాయించే వాళ్ళు చాలామంది ఉంటారు. సో ఆధిపత్యం చలాయించే వాళ్ళు ఎంత మంచిగా ఫ్యామిలీ బాగుండాలా, నా కుటుంబం బాగుండాలా అంటే ఆ కుటుంబం ప్రశాంతంగా హ్యాపీగా ఉంటుంది. లేదు ఆధిపత్యం చలాయించేవాడు కొంచెం తెలివైన వాడు, కొంచెం సెల్ఫిష్నెస్ పెరిగింది అనుకోండి, సో ఆ కుటుంబం చిన్న భిన్నమయ్యేదానికి 100% ఛాన్సెస్ అనమాట. సో మనం ఫస్ట్ వన్ వచ్చి ఎవరైతే స్వార్థపరులు ఉంటారో, ఇన్ కేస్ మనలో స్వార్థం ఉన్నా కూడా సో దాన్ని ఫస్ట్ బయటికి నెట్టేయాలి. అసలు స్వార్థం అంటే ఏంది, అసలు స్వార్థం లేకుండా ఎవరు బతుకుతారు అంటే సెల్ఫిష్నెస్ ఉండొచ్చబ్బా. ఏదో సినిమాలో మహేష్ బాబు అనుకుంటా, మొత్తం మనమే తీసేసుకొని మనమే తినేసి లేదా మనమే దాచి పెట్టేసుకుంటే లావైపోతాము, కొంచెం పంచుదాము అంటారు చూడండి. ఆ విధంగా మన సేఫ్టీ, మన సెక్యూరిటీ, మనం బాగుంటే చాలు అని కాకుండా మనతో పాటు మన చుట్టుపక్కల వాళ్ళు, మన బంధువులు, రిలేటివ్స్, మన చుట్టుపక్కల సరౌండింగ్స్లో ఉండే వాళ్ళు అందరూ కూడా బాగుండాలా, వాళ్ళందరిది నాకే కావాలా, అందరినీ ముంచేసైనా నేనే తీసేసుకోవాలా అనే మైండ్ సెట్ కాకుండా వాళ్ళకి కూడా డెవలప్మెంట్ కోసం అంతో ఎంతో సహాయం చేద్దాము. నువ్వు ఒక ఎంటర్ప్రెన్యూర్ అవ్వే కానీ వాళ్ళని ముంచో లేదు వాళ్ళని తొక్కో నువ్వు పైకి రావాలనుకుంటే మాత్రము అది ఎప్పటికైనా దెబ్బ కొట్టేస్తుంది. సో ఇన్ కేస్ మన చుట్టుపక్కల మన లైఫ్లో ఇట్లాంటి వాళ్ళు కనుక మనకు తగిలితే బెటర్ టు త్రో దెమ్, వాళ్ళని తోసేసేయండి, లేదంటే దూరం పెట్టండి. అప్పుడు మనం చాలా చాలా హ్యాపీగా ఉండగలుగుతాం. ఎందుకంటే స్వార్థపూరితమైన మనుషుల చేతుల్లో మనం పడి చిక్కొని నానా తంటాల నానా యాగిరి పడాల్సి వస్తుంది. వాళ్ళు హింస పెట్టి మన యొక్క జవసత్వాల్ని అంటే మన స్ట్రెంగ్త్ని కావచ్చు, లేదంటే మన యొక్క వర్క్ ఎఫిషియన్సీస్ని కావచ్చు, లేదంటే మన పీస్ ఆఫ్ మైండ్ని కూడా లాగేసుకుంటారు. సో వాళ్ళని అవాయిడ్ చేసామంటే మనం ఆల్మోస్ట్ ఆల్ 100లో 20% హ్యాపీ అంటాను నేను. సో నెంబర్ 2 అనమాట. ఈ రకమైన మనుషులు ఉంటారు, వాళ్ళ తప్పులు వాళ్ళు చూసుకోరు, ఎదుటోళ్ళు ఏం తప్పు ఉందా అని ఏలుబెట్టి చూపిస్తానే ఉంటారు. వాళ్ళకి అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. మన చుట్టుపక్కల 10 మందిలో 8 మంది ఇట్లాంటి వాళ్ళే ఉంటారబ్బా. ఈ అంటే వాళ్ళ తప్పు, వాళ్ళు ఏం తప్పు చేస్తున్నారు అన్న విషయము వాళ్ళు లెక్క చేసుకోరనమాట. అదే అంటారు చూడండి, దూరేది దొమ్మరు గుడిసెలు, చెప్పేది శ్రీరంగ నిధులు అని. వాళ్ళు చేసే తప్పులు వాళ్ళకేం తెలీదు, కానీ పక్కనోడు కనీసము ఒక స్టెప్ ముందుకేసినా వెనక్కేసినా లేదా బతకాలని చూసినా కూడా వాడిని క్రిటిసైజ్ చేసి చంపేస్తారు. ఇట్లాంటి వాళ్ళకి ఎంత దూరం పెట్టామనుకోండి అంత పీస్ ఆఫ్ మైండ్తో అంత హ్యాపీగా మనమైతే ఉండొచ్చు అనమాట. అదేనండోయ్, అన్నెసెసరీగా ఏ పని చేసినా దాంట్లో తప్పులే ఎదగడం పనిగా పెట్టుకుంటారు చూడు, వాళ్ళని త్రో చేసేద్దాం. సో నెంబర్ 3 అనమాట. ఇది మన గురించే. కోపం అంటే అతి వినయం దూత లక్షణం అన్నారు. అట్ the same time అతి కోపం కూడా వినాశకారి అంటారు. సో ఎదుటివాడు ఏమి చేసినా ఎంత విసిగించినా మనం ఏ టైంలో కోప్పడాలో ఆ టైంలోనే కోప్పడాలి. రీజన్ లేకుండా కోప్పడిపోయేసి మనకి కావాల్సినటువంటి అంటే మనకి రావాల్సినటువంటి వనరులు కూడా వదిలేసుకొని మనం వెళ్ళిపోతూ ఉంటాము. సో అలాంటి కోపపూరితమైన మనుషుల నుంచి బెటర్ టు అవాయిడ్, చాలా దూరంగా ఉండడానికైతే ప్రయత్నిద్దాం అనమాట. సో అలాంటి కోపమైన లక్షణాలు ఇన్కేస్ మన దగ్గరున్నా లేదా మన చుట్టుపక్కల ఎవరన్నా కూడా మాటకొస్తే తుస్సుమని కోపం వచ్చేస్తుంది చూడండి, వాళ్ళు మాట్లాడే మాటలు మనం భరించలేము. ఆ కోపంగా ఉండేటువంటి వ్యక్తులతో మనము బ్రతకలేమన్నమాట. చాలా రకాల వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్స్లో సో ఈ కోపం అనే దానివల్ల ఏం జరుగుతుందంటే మనకి మైండ్ పనిచేయదు. అదే అంటారు చూడండి, అతిగా కోపం వస్తే ఏం చేస్తున్నామో అర్థం కాదు, రైట్ని రాంగ్ అనుకుంటాం, రాంగ్ రైట్ అనుకుంటాం, నోటుకొచ్చినట్టు మాట్లాడేస్తాము. సో మనకి మైండ్లో ఉండేటువంటి ఆ యొక్క థాట్స్ అంటే ఎక్స్‌ప్రెస్ చేసే విధానం మారిపోతుంది. అమ్మ అన్న అదే మాట, లేదంటే ఇంకొక అమ్మ అన్నా కూడా అదే మాట. కాకపోతే మన వే ఆఫ్ ఎక్స్‌ప్రెషన్ కోపం వల్ల దెబ్బతింటుంది అంటాం కాబట్టి బెటర్ టు అవాయిడ్. కోపాన్ని అవాయిడ్ చేయండి. లేదా ఈ కోప్పడేటువంటి వ్యక్తుల్ని వీలైతే మార్చుదాం, లేదంటే దూరం పెట్టేద్దాం. అప్పుడు మనం చాలా చాలా హ్యాపీగా ఉండొచ్చు. నిజంగా ఓని చుట్టుపక్కల అరిసే వాళ్ళు ఉంటే అసలు పీస్ ఆఫ్ మైండే ఉండదు. మనం ఏం పని చేయాలన్నా ఏం చేయాలన్నా భయపడాల్సి వస్తుందన్నమాట. ఇంకో రకమైన మనుషుల గురించి చెప్తా, అంటే ఫోర్త్ క్యారెక్టర్ గురించి. వీళ్ళు ఎలాంటి వాళ్ళైతే ఎదుటి వాళ్ళు బాధపడతా ఉంటారు చూడండి, వాళ్ళ బాధని వీళ్ళు సంతోషంగా మార్చుకొని ఆనందపడతారు. వీళ్ళని ఒక రకమైన శాడిస్టులు అనొచ్చు అనమాట. ఇలాంటి వాళ్ళు హయ్యర్ మోస్ట్ మన చుట్టుపక్కల చాలా మందిని మనం ఫేస్ చేస్తుంటాం లైఫ్ లాంగ్. అది ఎలా అంటే మనకు ఒక బాధ వచ్చింది అనుకోండి, రీసెంట్గా నాకైతే ఒక సమస్య వచ్చింది. సో ఆ సమస్య వచ్చినప్పుడు నేను కొంచెం రెస్పాండ్ అయ్యాను, కోప్పడ్డాను. కొంచెం సోషల్ మీడియాలో కూడా వీడియోని బాగా వైరల్ చేశారు. కాకపోతే ఎలా మాట్లాడుకున్నారు తెలుసా? అంత మాట్లాడడం అవసరమా, లేదా ఫన్నీగా అనిపిస్తుంది. అంటే మన కష్టాన్ని వాళ్ళు ఆనందంగా మార్చుకొని ఆనందపడిపోతారనమాట. అంటే ఎట్లాంటి సాడిస్టిక్ మైండ్ సెట్స్ ప్రతి మనిషిలో ఉంటుంది, నేను కాదంటం లేదు. కానీ ఇలాంటి వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత ప్రశాంతంగా ఆనందంగా బతకచ్చు. క్రిటిసైజర్స్ వీళ్ళు, అంటే ఎదుటి వాళ్ళ బాధని వీళ్ళు సంతోషంగా మార్చుకొని ఆ పైశాసిక ఆనందాన్ని పొందేటువంటి మనుషులు మన చుట్టుపక్కల ఉంటారు, ఈవెన్ ఫ్యామిలీస్లో కూడా ఉంటారు. వీలైతే వాళ్ళ యాటిట్యూడ్ని మార్చండి, లేదంటే తోసేద్దాం, మనం హ్యాపీగా ఉండాలి కదా. So last and but not the least ఏంద్రా అంటే కంపారిజన్. ఇది చాలా చాలా ఎలా అంటానంటే ఇది రైట్ అన్ను రాంగ్ అన్ను చాలా దగ్గరలో మనం ఎక్స్పీరియన్స్ చేసేటువంటి విషయాల్లో ఇది ఒకటనమాట. పోల్చుకోవడం. అది ఎలా అంటే నీకేం నువ్వు హ్యాపీగా ఉండవు, నువ్వు కొత్త డ్రెస్ కొనుక్కున్నావు, బాగా తిరుగుతున్నావు, నువ్వేం సంతోషంగా ఉండవు, నాకేం లేదు కదా అనేసి. దీనికి ఒక స్టోరీ చెప్తాను. యాక్చువల్గా నా దగ్గరికి ఇద్దరు ఫ్రెండ్స్ అనమాట, వాళ్ళు వచ్చారు, పేషెంట్స్. సో వాళ్ళకి అలర్జీ ఉంటే అలర్జీకి ఒక ఇంజెక్షన్ వేయించుకుంటారు. కొంచెం బాడీ పెయిన్స్, తన్ని ఎట్లా అంటే షుగర్ కంప్లైంట్, బీపీ ఇట్లాంటివి కూడా ఉన్నాయి. కాకపోతే పేషెంట్గా వచ్చినా కూడా అంటే జ్వరము, తలనొప్పో తట్టుకోలేని పెయిన్ అయితే తప్ప మామూలుగా ఫ్రెష్గా రెడీ అయ్యి నీట్గా డ్రెస్ అప్ అయ్యి వస్తారు కదా. సో అలా వచ్చి ఇంజెక్షన్ వేసుకొని తన విషయం ఏమన్నదంటే, మా వారంటారు ఈదులో పోయే వాళ్ళంతా చాలా జాలీగా, చాలా ఫుల్గా, అంటే బాగా రెడీ అయ్యి, కలర్ఫుల్గా రెడీ అయ్యి హ్యాపీగా నవ్వుకుంటా పట్టుకుంటా పోతా ఉంటారు. వాళ్ళకి అసలు ఏ సమస్య ఉండదు. నువ్వు చూడు ఎప్పుడు చూసినా ఆ నొప్పి ఈ నొప్పి, అది బాగాలేదు ఇది బాగాలేదు అని చెప్తా ఉంటావు. కానీ వాళ్ళు చూడు అంతా బాగుండారు, నీకేం బాగలేదు అనేసి నన్ను అన్నారు అనేసినని. వాస్తవంగా బయట గంభీరంగా హ్యాపీగా అంటే ఫుల్గా ఫుల్ మేకప్ వేసి రెడీ అయ్యి తిరిగినంత మాత్రాన వాళ్ళకి ఇంటర్నల్గా ఉండేటువంటి ఇష్యూస్ అదేనండి, బాధలు తగ్గిపోవు కదా.
ఎయిదర్ ఫిజికల్ కావచ్చు, మెంటల్ కావచ్చు. అన్ని బాధల్ని రోడ్లో పోయే వాళ్ళందరూ చెప్పుకుంటూ అయితే తిరగలేరు కదా. సో ప్రతి వ్యక్తిలోనూ లోపాలుంటాయి, ప్రతి వ్యక్తిలోనూ సమస్యలు ఉంటాయి, ప్రతి వ్యక్తిలోనూ బాధలు ఉంటాయి. కానీ బయటకు కనిపించేటప్పుడు చాలా హ్యాపీగా కనిపిస్తారనమాట. సో వాళ్ళేమో సంతోషంగా ఉన్నారు. ఆమని సినిమా చూసారు కదా, పొరుగింటి మంగళగౌరి వేసుకున్న గొలుసు చూడు, కాసుల పేరు చూడు, మనకేం ఏమీ లేదండి. వాళ్ళు గొలుసు ఎలా కొనుక్కున్నారు, వాళ్ళు కాసుల పేరు ఎలా తెచ్చుకున్నారు, లేదంటే వాళ్ళు ఎంత కష్టం, ఎంత డెడికేషన్, ఎన్ని త్యాగాలు చేస్తే ఆ యొక్క వస్తువును లేదంటే ఆ యొక్క అంటే వాళ్ళు అనుభవించేటువంటి ఆ ప్రాపర్టీని వాళ్ళు అనుభవిస్తున్నారు అన్న విషయం వీళ్ళకి అక్కర్లేదనమాట. ఇలా కళ్ళకేం కనిపిస్తుంది, వాళ్ళు బాగున్నారు. అసలు వాళ్ళు బాగుండడానికి ఏం చేశారు అని ఎప్పుడైనా మనం ఆలోచిస్తే, లేదంటే వాళ్ళు కష్టపడ్డట్టు మనం కూడా కష్టపడి సంపాదిద్దాము అనడం రైట్ వే. కానీ అలా కంపేర్ చేసుకోరు. వాళ్ళేమో బాగా రెడీ అయి ఉండారు, లేదు వాళ్ళు మంచి చీర కొనుక్కోండారు, నేను కూడా కొనేసుకోవాలా అంటే పులిని చూసి నక్క వాతేసినట్టు ఇలా అప్పో సప్పో చేసుకుంటారు. మనశ్శాంతి ఉండదు, అప్పులు కట్టలేరు, ఇళ్లలో గొడవలు, మొగుడు దగ్గర తిట్లు, అన్ని రకాలుగా అనుభవిస్తున్నారనమాట. సో బెటర్ టు అవాయిడ్, కంపారిజనే వద్దు, పోల్చుకోవడం అస్సలు చేయొద్దు. నా స్తోమత ఎంతో నేను అలానే ఉంటా, నాకు నచ్చినట్టు, నాకు నా పర్సనాలిటీ తగ్గట్టు నేను డ్రెస్అప్ అవుతా, నా యాటిట్యూడ్ తగ్గట్టు నేను బిహేవ్ చేస్తా, నాకు నచ్చినట్టు నా లైఫ్లో నేను ఎలా కంఫర్ట్గా ఉంటానో అలానే ఉంటాను అని ఎప్పుడైతే మనం మైండ్ని ఫిక్స్ చేసుకుంటామో, లేదా ఇలా కంపేర్ చేసి చెప్తా ఉంటారు చూడు, వాళ్ళని ఎప్పుడైతే దోసేస్తామో చాలా చాలా హ్యాపీగా ఉంటాం అనమాట. సో మన లైఫ్ హ్యాపీగా బిందాస్గా లైఫ్ లాంగ్ సంతోషంగా ఉండాలంటే మనకు కావాల్సింది కోట్ల కొద్ది డబ్బు, కోట్ల కొద్ది బంగారము, కోట్ల కొద్ది ప్రాపర్టీస్ ఏం కాదండి. మంచి మైండ్ సెట్, పాజిటివ్గా ఉండడం. ఏం జరిగినా మన మంచికే అని ఎప్పుడైతే మనం అనుకుంటామో అప్పుడు చాలా చాలా హ్యాపీగా ఉంటాం అనమాట. సో నేను చెప్పినటువంటి ఈ చిన్నపాటి 5 మోరల్ ఇష్యూస్ అంటే స్వార్థాన్ని దూరం పెట్టేసుకొని, కంపారిజన్ని దూరం పెట్టేసుకొని, కోపాన్ని తగ్గించుకొని, మన వాళ్ళు ఎవరైతే సాడిస్ట్గా హింస పెడుతున్నారో, మనలో తప్పులే వెతుకుతూ ఉన్నారో, ఈ 5 మందికి ఎంత దూరంగా ఉంటామో అంత హ్యాపీగా మన లైఫ్ బిందాస్గా జరిగిపోతుంది అంటానండి. ఇవాళ సేవింగ్స్ గురించో లేదంటే ఆ మనీ సేవింగో ఈ గోల్డ్ సేవింగో చెప్పాలని నాకు అనిపిలా. నేను కొంచెం స్ట్రగుల్గా ఫీల్ అయినప్పుడు నేను ఒక గురువు దగ్గర విన్నటువంటి ఈ యొక్క మోటివేషనల్ 5 అంటే ఈ 5 వ్యక్తుల నుంచి దూరంగా ఉండాలా అనేది కొంచెం మీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. అందుకే ఎక్స్ప్లెయిన్ చేశానమాట. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి అబ్బా. ఇది మన లైఫ్లో ఎప్పుడైతే ఇంప్లిమెంట్ చేసుకుంటామో లైఫ్ నిజంగా అండి ఏదో వచ్చి మనకు పడిపోతే సంతోషం రాదు. మన మైండ్ని మనం పాజిటివ్గా మార్చుకుంటేనే హ్యాపీగా ఉంటాము. ఎంత లేనోడైనా పూరి గుడిసెలో ఉండేవాడైనా సంతోషంగా ఉండడానికి కారణం ఇదేనంటాను. కోట్ల కొద్ది ఆస్తులున్నా రాత్రులు నిద్రపట్టక నిద్ర మాత్రలు మింగి బతుకుతా ఉన్నారు. వాళ్ళతో పోలిస్తే మైండ్ సెట్ ప్రశాంతంగా ఉండి పూరి గుడిసెలో ఉండేవాడైనా వెన్నెలు చూస్తా రోడ్డు మీద నిద్రపోయేవాడైనా సంతోషంగా ఉంటాడండి. కారణాలైతే ఇవే అనమాట. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ ఇచ్చేసి చిన్నబాబుకి అండి. బాయ్, సీ, నమస్తే.